నవగ్రహాల్లో శని అంటేనే ఒక భయం. అలాంటి శనిని ఏళ్ళనాటి శని కలిగి ఉన్నవాళ్ళు, అష్టమ శని కలిగి ఉన్నవాళ్ళు, అర్ధాష్టమ శని కలిగి ఉన్నవాళ్ళు, షష్టమ శని కలిగి ఉన్నవాళ్ళు, ఇలాగా శనికి భయపడిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. శని దోషం పోవాలంటే ఏం చేయాలి అంటే, ప్రదోషం అంటే త్రయోదశి, అది కూడా శనివారం వస్తే ఆ వేళల్లో శనిని ఉపాసన చేస్తే బాగుంటుందని చెప్పి చాలామంది తైలాన్ని పోస్తూ ఉంటారు. నిజానికి ఇలాంటి శని త్రయోదశి రోజున మీరు శనీశ్వరుడే నరసింహస్వామికి ఒక కవచాన్ని, ఒక స్తోత్రాన్ని చేశాడు. దాన్ని కనుక ఉపాసన చేస్తే మీకు ఎటువంటి దోషాలు ఉండవు. అది చాలా పెద్దదండి, మేము చేయలేమండి అనుకున్న వాళ్ళు శమగ్ని రగ్నివిస్కర చన్నస్థపత సూర్య అనే మంత్రాన్ని మీరు కనుక పారాయణ చేస్తే, దాన్ని కూడా నరసింహస్వామితో మీరు లింకప్ చేసుకుని పారాయణ చేస్తే ఉగ్రమీరం మహావిష్ణు జ్వలంతం సర్వతో ముఖం అనే దాంతో చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.